మహబూబాబాద్ జిల్లా డోర్నకల్లో ఉన్న కోర్లకుంటను ఖమ్మం జిల్లాకు చెందినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులు కొంతమంది అధికారులు కుమ్మక్కై రికార్డులు తారుమారు చేసి కుంటను కబ్జా చేశారని స్థానికులు ఆరోపిస్తున్నారు. కుంటను మట్టితో పూడ్చడంతో గత 4 రోజులుగా కురుస్తున్న వర్షాలకు చుట్టుపక్కల ఉన్న ఇళ్లలోకి, సమీపంలో ఉన్న రైల్వే ట్రాక్ మీదకి నీరు చేరుతున్నాయని అధికారులకు తెలపడంతో స్థానిక తహసీల్దారు ఇమాన్యుయల్కు ఫిర్యాదు చేయడంతో వెంటనే స్పందించిన తహసీల్దారు స్థానిక కాంగ్రెస్ నాయకులతో కలిసి సంఘటనా స్థలాన్ని చేరుకుని నీట మునిగిన ఇండ్లను, కుర్లకుంటను పరిశీలించారు. వెంటనే ఇక్కడికి వచ్చి కుర్లకుంటలో పోసినటువంటి మట్టిని వెంటనే తొలగించాలని ఆదేశించారు. లేదంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
లక్ష్మణన్న, నువ్వు ఎందుకు ప్రశ్నించలేదు అప్పుడు? నాని ఖాదర్ బాబు అన్న సపోర్ట్ తీసుకొని అయిపోతుంది. నువ్వు అప్పుడు ఏం చేసావు?
5 ఎకరాల వరకు 5 ఎకరాల వరకు పుచ్చుకుంటే అయిపోగా రావద్దని చెప్పినాం మేము.
అది పెద్ద గుంటది, అదంతా
అదే పాయింట్ కూడా చెప్పినా నేను.
తీయడానికి నీళ్ళు పోవడానికి.
5 ఎకరాల వరకు 5 ఎకరాల వరకు పుచ్చుకుంటే అయిపోగా రావద్దని చెప్పినాం మేము.
అది పెద్ద గుంటది, అదంతా
అదే
అది ఎందుకు తీసినారు అడగండి సార్. అది
కాదు, ఏంది ఇదంతా? ఇక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉన్నది, సిచ్యువేషన్ ఉన్నది, సీరియస్ ఉన్నది. మీరు ఖమ్మంలో ఎంజాయ్ చేస్తారు, వాళ్ళేమో ఆ నీళ్ళల్లో ఆ ఇల్లు మునిగిపోయినది మొత్తం. విజయ్ గారికి ఆక్యుపై చేస్తే ఎట్లా కుంటల
అధికారులందరికీ మన సీఎం రేవంత్ రెడ్డి గారు సమీక్ష పెట్టి అధికారులందరూ అందుబాటులో ఉండి అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అదేవిధంగా అధికారులు ఉండి డోర్నకల్లో కబ్జాలకు గురైనటువంటి చెరువులన్నీ పూర్తి చేసి నీళ్లు ఎటుపోని స్థితిలో జనావాసాల మీదకి వచ్చేసి ఇళ్ళని మునిగిపోయే పరిస్థితి ఉంది. ఈ చెరువులు కబ్జా అయినటువంటి రియల్ ఎస్టేట్ దందా చేస్తున్నటువంటి వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలా. ఎందుకంటే గతంలో హైదరాబాద్లో కూడా కబ్జాలు అయితే మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రాగానే హైడ్రాలు తీసుకొచ్చి కబ్జాకైనటువంటి వాటిని స్వాధీనం చేసుకొని నీళ్లు దారి మళ్ళే విధంగా ఏర్పాటు చేస్తున్న మంచి కార్యక్రమం. అటువంటి కార్యక్రమం డోర్నకల్లో కూడా ఏర్పాటు చేసి కబ్జాకు గురైన వాటి మీద దృష్టి పెట్టి డోర్నకల్లో కబ్జా అయినటువంటి కుంటలు, చెరువులను స్వాధీనం చేసుకొని హద్దులు పాతి వాటి నుంచి పరిరక్షించాలని అధికారులను కోరుతున్నాం. ఎందుకంటే రియల్ ఎస్టేట్
వచ్చి మేము చెప్పాము, ఈ కర్లకుంట ఇది, ఈ కర్లకుంట మూసేయడం వల్ల ఈ యొక్క చెరువు వల్ల జనాలకు ఇబ్బంది అవుతుంది, ఇల్లు మునుగుతాయి.
ఏ రోడ్డు ఉంది సార్, ఆడ రోడ్డే ఉంది మంచిగా.
కాబట్టి మీరు ఎక్కడైతే ఆ చెరువు కుంట ఉందో అక్కడ వరకు మీరు చేయొద్దు, అది ఎంటర్ కావద్దని కూడా వార్నింగ్ ఇచ్చాను.